కథా కాలక్షేపం నుంచి యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన సంయుక్త పార్ట్ 4ని అందిస్తున్నాం. అరుణ వ్రాయటం పూర్తయ్యేసరికి ప్రసాద్ బట్టలేసుకుని బయటికి వచ్చాడు. అరుణ వచ్చేసరికి బస్సు కదలబోయింది. చేతిలో ఉన్న కాగితం ప్రసాద్కి ఇస్తూ, ప్రసాద్, ఇది మా ఇంట్లో ఇచ్చేయి, నన్ను బస్సు ఎక్కించానని చెప్పు, వస్తాను అంటూ బస్సు ఎక్కింది. బస్సు చెక్ పోస్టు దాటి వచ్చేస్తుంటే అరుణ కళ్ళ నిండా గిర్రున నీళ్లు తిరిగాయి. ఏం చేసింది తను? ఆ పరిస్థితుల్లో మరొకరైతే మాత్రం ఏం చేస్తారు? బయటంతా చిక్కటి చీకటి ఆవరించుకుంది. అరుణ హృదయం కూడా అలాగే శూన్యంగా ఉంది. నిన్న మొన్నటి వరకు మనసులో పవిత్రమైన దేవాలయం ఉండేది. దానిలో ఉన్న చంద్రం విగ్రహానికి పూజలు సలపటంలో రాత్రింబవలు ఎలా జరిగిపోయినాయో ధ్యాసే లేదు. హఠాత్తుగా భూకంపం వచ్చింది. ఆలయం కూలింది. విగ్రహం ముక్కలైపోయింది. అంతవరకు దేవదాసిలా బ్రతుకుతున్న ఆంతర్యం చేష్టాలుడిగి పోయినట్టు రాయిలా మిగిలిపోయింది. చంద్రంలో తనకింతవరకు గోచారం కాని మరో రూపం ఉందని రుజువు దొరికిన నాడే అతని గురించిన అభిప్రాయం పునాదులతో కదిలింది. ఇన్ని ఏండ్లలో అతని సహచర్యంలో తను పొందిన సుఖము, ఆత్మీయత వాటి వెనక నీడలా అతనికి మరో కాంక్ష ఉందని తెలిసేసరికి పేలవంగా కనిపిస్తున్నాయి. వాటిని గుర్తు చేసుకుని బలంతోనైనా రాజీ పడదామా అని ఎంత ప్రయత్నం చేసినా లొంగటం లేదు. ఆనాడు డబ్బు కోసం చూసిన చంద్రాన్ని ఏమనాలి? అందుకే ఆ రోజు బాబాయికి తను రాసిన ఉత్తరం పోస్టు చెయ్యలేదు. అంత అవమానాన్ని దిగమింగి శంకరం రాగానే బాగానే మాట్లాడాడు. ఏమో, ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని విచిత్ర పరిస్థితిగా ఉంది. చంద్రం సంయుక్తకి వ్రాసిన ఉత్తరాలు గుర్తుకొస్తే కడుపులో దేవినట్టే ఉంది. అందుకే కాబోలు ఇన్నాళ్ళు ఒక్కరోజు కూడా అతను మాటల రూపంలో అభిమానం ఏనాడు దాంపత్య జీవితంలో బయట పెట్టలేదు. అతని మౌనానికి తనే అందమైన రూపం కల్పించుకుని మురిసిపోయింది. వెనక్కు తెంగి చూసుకుంటే చంద్రం అంటి ముట్టనట్టు ఉన్న సంఘటనలు అనేకం కళ్ల ముందు కదులుతున్నాయి. సంయుక్తకు అలాంటి ప్రేమలేఖలు వ్రాసినవాడు, తన గుండెల్లో ఇలా ఇన్ని గులాబీలు పూయించినవాడు ఇంకేదైనా చెయ్యగలడు. ఎవరి మీద అతనికి నిజమైన మమత లేదు. నిజానికి అతనికి ఎవరూ సన్నిహితులు కారు.
రాత్రి పొద్దుపోయిన తర్వాత వచ్చి ఈ రాత్రికి ఇక్కడే ఉంటానన్న అరుణని చూసి జానకి ఆశ్చర్యపోయింది. ఎగాదిగా చూసింది. అరుణ ఒంటరిగా ఎప్పుడూ రాదు. జానకి ఆశ్చర్యాన్ని గమనించిన అరుణ, స్నేహితురాలు ఒక అమ్మాయిని పంపటానికి స్టేషన్కి వెళ్ళాను, పొద్దుపోయింది అంటూ నసిగింది. నీ సంజాయిషిలో నాకేం అవసరం లేదులే, రా లోపలికి. ఎన్నిసార్లు పిలిచినా రాని మనిషివి హఠాత్తుగా కాని సమయంలో వచ్చి తలుపు తట్టేసరికి కాస్త ఆశ్చర్యం వేసింది. లోపలికి పిలుస్తూ సంతోషంగా అంది జానకి. రాక రాక వచ్చిన స్నేహితురాలి కోసం అర్జెంటుగా వంట మొదలు పెట్టబోతుంటే అరుణ అడ్డుపడి వారించింది. ఆ రాత్రి పండుకున్నదన్న మాటే కాని కంటి మీదికి నిద్ర రాలేదు. అలా అని విపరీతమైన వేదన గాని బాధ కాని ఏమీ లేవు. మనసంతా భరించలేనంత శూన్యంగా ఉంది. అర్ధరాత్రి వేళ ఆ శూన్యంలోంచి ఒక విధమైన నొప్పి మొదలై క్రమంగా గుండెల నిండా ఆవరించుకుంది. తెల్లవారిన తర్వాత కాఫీకి పిలవటానికి వచ్చిన జానకి తెల్లబోయింది. మంచానికి చెరబడి గుండెలు పట్టుకుని నిర్జీవంగా నలిగిపోయిన కలువ కాడలా వ్రేలాడిపోతూ కూర్చొని ఉంది అరుణ. జానకి భర్త చేత చంద్రానికి కబురు చేయిస్తానంది. అరుణ వద్దంది. ఆ రోజంతా అక్కడే గడిపింది. మర్నాడు సాయంత్రానికి జానకి తను కూడా వచ్చి దిగబెడతానన్నా వినకుండా ఒక్కతే బయలుదేరింది. నాకప్పుడప్పుడు ఇలా వచ్చి పోతుంటుంది, అది అలవాటే, నువ్వేం కంగారు పడకు నవ్వు తెచ్చిపెట్టుకుంటూ చెప్పింది. సాయంత్రం 6 గంటలవుతుండగా ఇండ్లు చేరుకున్న అరుణకు వీధిలో గేటు బయటే కూర్చొని ఉన్న పనిమనిషి ఎదురైంది. పనిమనిషి అరుణాని చూడగానే ముఖం చాటంత చేసుకుని ఎదురొచ్చింది. అంతలోనే మహా విసుగ్గా ముఖం పెట్టి, రెండమ్మగారు, ఎప్పుడనగా వచ్చి కూర్చున్నాను, అంతూ పొంతూ లేకుండా పోయారు. అయ్యగారేమో ఆఫీస్కి వెళుతూ అమ్మ వచ్చే వరకు ఇక్కడే ఉండు, కదలకు అని చెప్పిపోయారు. అరుణ తాళం తీసుకుని గదిలోపలికి ప్రవేశించింది. సంయుక్త పెట్టే కనిపించలేదు, వెళ్ళిపోయిందేమో. వంటింట్లో ఆ రోజు తను చేసినవి ఎలా మూతలు పెట్టిందో అలాగే ఉన్నాయి. అటువైపు ఎవ్వరూ వచ్చినా జాడలేమీ లేవు. పనిమనిషి గంటలా గనగన వాగుతుంది. మొన్న రాత్రి పొద్దుపోయిన తర్వాత అయ్యగారొచ్చి మా ఓడిని లేపి, ఇంటికి చుట్టాలొచ్చారు, అమ్మ ఇంట్లో లేరు, మీ దాన్ని పంపు పడుకోవటానికి అంటే మా వాడొచ్చి దింపి పోయినాడు. ఆయమ్మ మీకోసం చూసింది. అయ్యగారు క్యారేజ్లో భోజనం ఇంటికాడ ఇచ్చి రమ్మన్నారని మా వాడొచ్చి అన్నం ఇచ్చి పోయిండు.
సాయంత్రం వరకు చూసి ఆ అమ్మ వెళ్ళిపోయింది. ఓళ్ళమ్మో, అయ్యో మతిమండ, ఇదిగో ఆ అమ్మ ఉత్తరం ఇచ్చిపోయింది, నువ్వు రాగానే ఇమ్మంది అంటూ చీరలోంచి అల్లిక సంచి తీసి దానిలో తమలపాకులతో మడత పెట్టిన కాగితం తీసి ఇచ్చింది. ఇస్తూ, అయ్యయ్యో, ఆ అమ్మని పంపి రావటానికి వెళ్ళినప్పుడు బీగం నా చేతికిచ్చి, నూకమ్మ అమ్మొస్తుంది, ఇది ఇచ్చే, వచ్చే వరకు ఏడికి పోవాక అని చెప్పిపోయిండు. ఏం రావటం చూసి చూసి కళ్ళు కాయలైనాయి. నడుము నిలుక్కుపోయింది. నడుము సవరించుకుంటూ బాత్రూం వైపు వెడుతూ అంది. అరుణ నీరసంగా కుర్చీలో కూలపడి ఉత్తరం చదువుకుంది. అరుణ, ఎంత పని చేశావు? మనిద్దరి మధ్య ఏ రహస్యాలు ఉండకూడదని నేను అనుకుంటూ ఉంటే నన్నిలా వంచించటము నీకు న్యాయమేనా? ఆనాడే చంద్రం ఎవరో నాకెందుకు చెప్పలేదు? పోనీ ఇంటికి తిరిగి రాగానే చంద్రాన్ని ఎందుకు నిలదీసి అడగలేదు? నాతో నీ పరిచయాన్ని గుప్తంగా ఉంచినట్టు చంద్రం నన్ను చూసి తెల్లబోగానే అర్థం చేసుకున్నాను. కూరల కోసం వెళ్ళిన నువ్వు ఇంటికి రాకుండా సిటీకి వెళుతున్నానని కుర్రాడి చేత చీటీ పంపినప్పుడే నాకేదో అనుమానం వేసింది. దానికి తగ్గట్టు అదే సమయంలో చంద్రం ఇంట్లో అడుగు పెట్టేసరికి తెల్లబోయాను. నేనున్నది వాస్తవమో లేక కలో అర్థం కాలేదు. ఇంచుమించు అతని పరిస్థితి కూడా నాలాగే ఉంది. సరస నువ్వా అన్నాడు ఆశ్చర్యంగా. నువ్వా? అయితే అరుణ భర్త? అయోమయంగా చూశాను నేను. అయితే సంయుక్త? అనుమానంగా ఆగిపోయాడతను. తలూపాను నేను. చాలాసేపు ఇద్దరం మతి కోల్పోయిన వాళ్లల్లా మౌనంగా ఉండిపోయాం. ఆ నిశ్శబ్దంలో మా ఇద్దరి ఊహల్లో నువ్వే మెదులుతున్నావు. ఫోటో చూపించినప్పటి నుంచి జరిగినదంతా నెమరు వేసుకుంటున్నాను. చంద్రం మెదుడులో ఏ ఆలోచన సుళ్ళు తిరుగుతున్నాయో నాకు తెలియదు. అలా ఎంతసేపు ఉండిపోయామో తెలియదు. ఉన్నట్టుండి అడిగాడు అతను, నవల ఏది? యాంత్రికంగా ఇచ్చాను. చంద్రం అగ్గిపుల్ల గీసి దానికి అంటించాడు. కాలే వరకు అలాగే చేతితో పట్టుకున్నాడు. తీక్షణంగా వెలుగుతున్న ఆ మంటల్లో రాయి కంటే కఠినంగా ఉన్న అతని ముఖం చూసేసరికి అతన్ని వారించాలన్నా భయం వేసింది. అంతేకాదు, తదేకంగా అతని వైపు చూసిన నేను మరొకటి కూడా గుర్తించాను. నేనెరిగిన చంద్రం కాదు ఇతను. నాకు ఉత్తరాలు వ్రాసిన ఆ ప్రేమ అభిమానానికి పాషాణంలా నిలబడిన ఈ వ్యక్తికి పోలికే లేదు.
తర్వాత అతనేం మాట్లాడలేదు. ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయాడు. అరగంట తర్వాత మీ పని మనిషి వచ్చింది నాకు తోడుగా ఉండటానికి. అయ్యగారు పంపించారని చెప్పింది. నీ రాక కోసం ఈ మధ్యాహ్నం వరకు ఎదురు చూశాను. ఇదంతా ముఖాముఖి నీతో చెప్పాలని నా ఆరాటం. నువ్వు రాలేదు. మీ ఆయన మళ్ళీ నా ముఖం చూడలేదు. మధ్యాహ్నం మీ పని మనిషి మొగుడు ద్వారా భోజనం పంపించాడు. వాని చేతనే సాయంత్రం వెళ్ళిపోతానని కబురు చేశాను. సాయంత్రం వచ్చాడు. అతనికి మొదట ఈ ఉత్తరం ఇద్దామనుకున్నాను. కానీ ఆ ముఖం చూసేసరికి ఇది కూడా రాత్రి నా నవలకి పట్టిన గతే పడుతుందేమోనని అనుమానం వేసి పని మనిషికి ఇస్తున్నాను. అది భద్రంగా నీకు చేర్చడానికి దానికి 1 రూపాయి లంచం కూడా పెడుతున్నాను. వెళ్లే ముందు ఒక మాట చెప్పకుండా ఉండలేను. చల్లగా ఉన్న నీ సంసారం నా వల్ల విచ్ఛిన్నమైందనే అపనింద నాకు రానివ్వకు. ఈ సంఘటన వల్ల మన స్నేహానికి ఎలాంటి అడ్డంకు రానివ్వకూడదు. చంద్రాన్ని మళ్ళీ నాకు ఈ విధంగా చూపి నువ్వు ఒక రకంగా నాకు తీరని అన్యాయం చేశావు. ఇప్పుడు చెప్పు, నా ఊహల్లో నేను సృష్టించుకున్న మూర్తి చెదిరిపోయింది. మరో దానికి ప్రాణం పొయ్యాలంటే ఎంత అనుభవం కావాలో, ఎంత కష్టమో నాకు తెలుసు. ఆంధ్ర పాఠక లోకానికి నువ్వు చెయ్యకూడని అన్యాయం చేశావు. ఇంక నుంచి నా కథలు వేరుగా ఉంటాయి. వ్యాసాలలో గాని ఉపన్యాసాలలో గాని అవి కూడా సమస్యాపూరితాలు అయిపోతాయి. ఇంక నుంచి నా కథలు స్త్రీ పక్షపాతంగానే ఉంటాయి. ఇది ఒక రకంగా నయమే. ఇంక నుంచి నేను నిజ జీవితానికి దగ్గరగా వ్రాస్తాను. అరుణ, నేను వెళ్ళిన తర్వాత మీ ఇద్దరు ఏమవుతారు అనేది నా ఊహకి అందటం లేదు. నీ ఉత్తరం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. నిజాన్ని నిర్మోహమాటంగా చెప్పేస్తున్నా. ఇన్నాళ్ళు చంద్రం నా ఊహామూర్తి అని భ్రమించాను. లేదు, నా ఊహామూర్తి పోలికలు కొన్ని చంద్రంలో ఉన్నాయని అనుకున్నాను. అతను నాకందలేదు కాబట్టి నా ఊహలకి మరింత బలం వచ్చింది. నా ఆరాధన రెట్టింపయింది. అతను నేను ఆశించినట్టు నాకు దగ్గరే ఉంటే మిగతా స్నేహితులు విశ్వం, మూర్తి, ప్రభాకర్ వాళ్లలాగానే అతనంటే అప్పుడే ఆసక్తి చచ్చిపోయేదేమో. నీకేదైనా బాధ కలిగిస్తే క్షమించమని మనస్ఫూర్తిగా అడుగుతూ సెలవు తీసుకుంటున్నాను. త్వరలో నీ నుంచి రాబోయే ఉత్తరం కోసం అనుక్షణం ఎదురు చూస్తుంటానన్న సంగతి మర్చిపోకు. అతిథి మర్యాద సరిగ్గా జరగకపోయినా భరించగలను, కానీ ఆశాభంగం సహించలేను. ఉంటాను. సంయుక్త.
పని మనిషి ఇల్లంతా సర్ది ఊడ్చి వెళ్ళిపోయి చాలాసేపయింది. అరుణ లేచి వెళ్ళి గదిలో సుట్కేసు సర్దుకుంటుండగా వీధి తలుపు తెరిచిన ధ్వని, ఆ వెంటనే పరిచితమైన అడుగుల చప్పుడు వినిపించింది. నీరసంగా ఉన్న అరుణ గుండెలు వేగంగా కొట్టుకోసాగాయి. వణుకుతున్న కాళ్లతో క్రింది పెదవి పై పెదవితో నొక్కిపట్టి శబ్దం గమనించిన దానిలా ఊరుకుంది. చంద్రం వెనగ్గా వచ్చి నిలబడ్డాడు. అరుణ ఏమీ ఎరగనట్టు చీరలు పెట్టెలో పెడుతుంది. ఎక్కడికెళ్ళావు? అరుణ సమాధానం చెప్పలేదు. కొంచెమాగి మళ్ళీ అడిగాడు, ఎక్కడికెళ్తున్నావు? దానికి జవాబు రాలేదు. వెళ్ళదలుచుకున్న దానివి మళ్ళీ ఎందుకొచ్చావు? కబురు చేస్తే నీ సామాను ఎవరితోనైనా నేనే పంపేవాణ్ణిగా. తుఫాను ముందు కలిగే ప్రశాంతత కనిపించింది అతని కంఠంలో. మీకు చెప్పి వెళ్ళటానికి వచ్చాను. నా ఇష్టం లేనిదే నా ఇంటిలోంచి వెళ్ళటం ఎవరితరం కాదన్న సంగతి నువ్వు త్వరలోనే గ్రహిస్తావు. బలవంతంగా ఎవరిని ఎవరూ ఆపలేరు. రాబోతున్న ఏడుపుని బిగబెట్టుకుంటూ అంది అరుణ. మూర్ఖులైన వాళ్ల చేత ఏ పనైనా బలవంతంగా చేయించాల్సి వస్తుంది. అవును, నేను మూర్ఖురాలిని. ఒట్టి మూర్ఖురాలివేనా? పరమ మూర్ఖురాలివే. ఇన్నాళ్ళు నువ్వేదో తెలివిగల దానివని మోసపోయాను నేను. నయమే, ఇప్పటికైనా అసలు విషయం తెలుసుకోగలిగారు. చంద్రం చెయ్యి హఠాత్తుగా అరుణాభుజం మీద పడి చటుక్కున తన వైపు తిప్పుకుంది. సంయుక్త ఎవరో ముందే నాకెందుకు చెప్పలేదు నువ్వు? తీక్షణంగా అడిగాడు. సరస అనే అమ్మాయి మీ జీవితంలో ఉందని మీరు నా నుంచి ఎందుకు దాచారు? రోషంగా ఎదురు ప్రశ్న వేసింది అరుణ. నువ్వు రాకముందే ఆ అమ్మాయిని గురించిన జ్ఞాపకం శిథిలమైపోయింది. క్షణమాగి శాంతంగా అడిగాడు. నేను తనకు వ్రాసిన ఉత్తరాలు చూపించిందా? చూపించింది. నాకెందుకు చెప్పలేదు? చెప్తే ఏం చేసేవారు? వివరంగా నీకన్నీ విప్పి చెప్పేవాడిని. ఏం చెప్పేవారు? మీరు అమాయకులని పొరపాటు అయిందనా? కాదు. ఒక రోజున సరస అనే అమ్మాయిని నిండు మనసుతో ఆరాధించిన మాట నిజమేనని, సరస నాకు పంచి ఇచ్చిన ఆత్మీయత లాంటిదే నా ఒక్కడికే కాక నాతో పాటు విశ్వానికి, ప్రభాకర్కి కూడా ఇచ్చిందని, వాళ్ళు కూడా నాలాగే సన్నిహితంగా ఉత్తరాలు వ్రాస్తారని తెలుసుకున్న రోజున నా క్షోభకు అంతులేదని, ఆ క్షణంలోనే సరస నాకు వ్రాసిన ఉత్తరాలు తీసుకెళ్లి ముఖం మీద గిరాటు వేసి వచ్చేశాను. కానీ ఆ వచ్చేటప్పుడు నా ఉత్తరాలు అడిగి తెచ్చుకోవాలని ధ్యాస నాకు లేకపోయిందని చెప్పేవాడిని.
తర్వాత సరసకి నాకు ఉత్తర ప్రత్యుత్తరాలేమీ జరగలేదు. ఏ వస్తువు అయినా సరే తనకి అందని దాని గురించి ఆరాటపడి ఆవేదన చెందటం సరసకున్న ఒక చెడ్డ అలవాటు. కాబట్టే దాన్ని అనుసరించే అందని నా కోసం ఊహలో ఆకాశంలోకి ఎత్తిందని, చేరువగా రావాలని విశ్వ ప్రయత్నం చేసిందని, విశ్వాన్ని ప్రభాకర్ని తృణీకరించి గడ్డిపోచలా హీనంగా చూసిందని నీకు తెలియజేసేవాణ్ణి. ఇది జరిగినప్పుడు అంతా నువ్వెవరో నాకు తెలియనే తెలియదు. ఇది జరిగిపోయినా చాలా కాలానికి దాదాపు నేనా పరిచయం అదంతా మర్చిపోతున్న సమయంలో నువ్వు పరిచయం అయ్యావు. నీతో స్నేహం అభివృద్ధి చెందిన కొద్దీ ఈ జన్మలో పెళ్లి చేసుకోకూడదు అనే నా గట్టిపట్టు దానంతటదే సడలిపోయిందని, దానికి తర్వాత నేనెప్పుడూ విచారించలేదని, ఇంక ముందు విచారించబోటం లేదని కూడా చెప్పేవాడిని. అరుణ అసహ్యంగా చూసి కంపరంగా చెయ్యి విదిలించుకుంది. నిర్లక్ష్యంగా నిర్ముఖమాటంగా చెప్పేసింది. అవన్నీ మీరు నాకేం ఏకరువు పెట్టనవసరం లేదు. నేను కోరుతున్నది మీ నుంచి సంజాయిషీ కాదు, వెళ్ళటానికి అనుమతి. హతాశుడైనట్లు చూశాడు చంద్రం. అతని ముఖంలో గబగబా రంగులు మారాయి. చివరికి మొండిగా తేల్చి చెప్పాడు. నేను నీకు ఇవ్వదలుచుకుంది సంజాయిషి మాత్రమే. నా అనుమతి లేనిదే నువ్వు ఇంటిలోంచి వెళ్ళలేకపోతే ఉండిపోవాల్సిందే. తెలుసో తెలియకో నీ జీవితంతో నన్ను ముడేసుకున్నావు. ఆ ముడి విప్పటం ఇంకా నీకు చేత కాదు. ఒకవేళ నువ్వు విప్పగలిగినా నేను విప్పనివ్వను. నీ ఇష్టాయిష్టాలతో నాకు పని లేదు. నువ్వు ఇంటిలో ఉండి తీరాల్సిందే అంటూనే చటుక్కున వెనక్కు తిరిగి గదిలోంచి బయటికి వెళ్ళిపోయాడు. మరు నిమిషంలో వీధి తలుపు తెరవటం, దడాలన ముయ్యటం వినిపించింది. అరుణ నిలబడిన చోటే ఉండిపోయింది. ఆ రోజు రాత్రి అతను ఇంటికి రాలేదు. మర్నాడు ఉదయం కూడా జాడ తెలియలేదు. ఆఫీస్కి కబురు చేస్తే రాలేదన్నారు. అరుణకి ఏం చేయటానికి పాలుపోలేదు. మధ్యాహ్నం అంతా గడిచింది. అరుణ ప్రయాణానికి సిద్ధమైంది. చంద్రం వచ్చినా రాకపోయినా వెళ్ళిపోవటానికే నిశ్చయించుకుంది. 3 గంటలు దాటుతుండగా ఆఫీస్ బాయి కవరు ఒకటి తెచ్చి అయ్యగారు ఇచ్చి రమ్మన్నారు అంటూ ఇచ్చి వెళ్ళిపోయాడు. కవర్లో కొంత డబ్బు, ఒక ఉత్తరము, రైల్వే టికెటు ఉన్నాయి. గుండెలు పిండుతున్నట్టుగా ఉండి బాధపడే హృదయం మెలితిప్పుతుండగా అరుణ ఉత్తరం తీసి చదువుకుంది. చంద్రం రాశాడు.
రాత్రంతా ఆలోచించాను. మనసులు విరిగిన తర్వాత మాటలతో ప్రయోజనం లేదని నిన్ను నీ ముఖం చూడగానే అనుకున్నాను. అయినా నీకు నచ్చ చెప్పాలని ఓపికతో ప్రయత్నించాను. ఫలితం లేదు. నువ్వు సాధారణంగా చప్పున త్వరపడి నిర్ణయానికి రావని, ఒక నిర్ణయానికి రావడం అంటూ జరిగిన దానికి తిరుగులేదని నాకు తెలుసు. నీ పట్టుదల నేనెరుగనిది కాదు. నీలో ఆ మొండితనమే లేకపోతే ఆనాడు మీ బాబాయిని ఎదిరించి నా భార్యవి అయ్యేదానివే కాదు. నువ్వు వెళ్ళటానికే నిశ్చయించుకున్నావని తెలుసు. నిన్న నువ్వు నా ఇంటిలో ఉండి తీరాల్సిందే అని నేను అన్నమాట నిజమే, కానీ అది కేవలం ఆవేశంతో అహంకారంతో అన్నమాటగా నువ్వు అనుకుంటున్నావు. మనిషి అన్న తర్వాత ప్రతి వాళ్ళకి ఒక వ్యక్తిత్వం ఉండాలి. ఆ వ్యక్తిత్వం పటిష్టంగా కూడా ఉండాలి. మధ్యాహ్నం వరకు ఆలోచించాను. నిన్ను బలవంతంగా ఉంచి బాధ పెట్టగలిగే శక్తి నాకు లేదు అని తేలిపోయింది. అందుకే టికెట్ రిజర్వ్ చేయించి పంపుతున్నాను. శంకరానికి నువ్వు ఈ రాత్రికి బయలుదేరి వస్తున్నట్లుగా టెలిగ్రామ్ ఇచ్చాను. కానీ వెళ్లే ముందు ఒక్కటి మాత్రం బాగా గుర్తుంచుకో. నువ్వు నా జీవితంలో ప్రవేశించిన తర్వాత జరిగిన ప్రతి క్షణం గురించి నువ్వేది అడిగినా నేను ప్రతిదానికి సమాధానం చెప్పగలను. నువ్వు రాకముందు, నువ్వెవరో నాకు తెలియకముందు నాకు జరిగిన కొన్ని అనుభవాలు ఎందుకు జరిగాయంటే జవాబు చెప్పలేను. వాటి వల్ల నీకు అన్యాయం జరిగిందంటే అసలే ఒప్పుకోను. ఎప్పటికైనా నువ్వు నా దగ్గరికి తిరిగి రాదలుచుకుంటే నాకేమీ అభ్యంతరం లేదు. నేను కూడా 4-5 రోజుల్లో ఈ ఊరు విడిచి వెళ్ళిపోబోతున్నాను. నేనెక్కడ ఉన్నది ఎప్పటికప్పుడు శంకరానికి తెలియచేస్తూ ఉండటం మర్చిపోను. ఇంతకంటే చెప్పాల్సింది ఇంకేమీ నాకు అనిపించటం లేదు. అందుకే ముగిస్తున్నాను. పైన సంబోధన గాని క్రింద సంతకం గాని లేని ఆ ఉత్తరాన్ని అరుణ 1కి 4 సార్లు చదువుకుంది. రాత్రి చాలా పొద్దుపోయింది. ఊరంతా సద్దుమణిగింది. చంద్రం విపరీతమైన అలసటతో గుండెల నిండా బరువుతో చీకటిలో కొద్దిగా తూలుతూ ఇంటికి వచ్చాడు. ఇంటికి తాళం వేసింది, గడియ వేసి ఉంది, లేక బార్ల తెరిచి ఉంది. తనెలా దాని గుండా లోపలికి వచ్చాడో అతనికి ధ్యాస లేదు. ముందు లైటు వేసి అక్కడే టేబుల్ పక్కగా ఉన్న పడక కుర్చీ కనిపించగానే ఉస్సురంటూ అందులో కూలబడిపోయాడు. బట్టలు మార్చుకునే ఓపిక కూడా అతనికి లేదు. వెనక్కి ఆనుకుని పండుకోబోతున్న అతనికి ఎదురుగుండా టేబుల్ మీద టికెట్ ఏదో రెండు ముక్కలుగా కనిపించింది. ముందు కొద్దిసేపు అదేదో తన ఊహ తనని ఆడిస్తుంది ఏమోనని భయపడ్డాడు. తర్వాత మెల్లగా తాకి చూసి పెట్టేశాడు. మళ్లీ చూశాడు. నిజంగానే రైలు టికెట్ రెండుగా చిరిగిపోయి ఉంది. ఎవరు చించారు? అరుణ ఎలా వెళ్ళింది?
హఠాత్తుగా అతనికి గుర్తుకొచ్చింది. అరుణ గట్టిగా కేక పెట్టాడు. ఆ పిలుపుతో ఇల్లు ప్రతిధ్వనించింది. కానీ జవాబు మాత్రం ఏ మూల నుంచి రాలేదు. అరుణ పిలుస్తూనే లేచి తడబడుతున్న అడుగులతో లోపలికి వెళ్ళాడు. పడక గదిలో అరుణ ఉంది. కానీ అతని పిలుపు విని కూడా ఇటు తిరగలేదు. నిద్రతో కూరుకుపోతున్న కళ్ళు బలవంతంగా తెరిచి చూశాడు. మంచం దగ్గర ఇటువైపు వీపు పెట్టి నిలబడి ఉంది. నిజంగా అరుణైనా? మళ్ళీ అతనికి అనుమానం వచ్చింది. దగ్గరగా వెళ్ళి భుజాల మీద చేతులు వేసి మెల్లగా తన వైపు తిప్పుకున్నాడు. అరుణ కళ్ళ నుండి నీళ్లు ధారలు కారుతున్నాయి. అది చూసి చిరునవ్వుతో మడత పడుతున్న నాలుకతో మొద్దుగా అన్నాడు, నిజమైన అరుణవే, బొమ్మ అయితే ఏడవదుగా. అప్పటికి 10 నిమిషాల నుంచి అతని వాలకం పసిగట్టిన అరుణకి ఇంకా ఏడుపు ఆగలేదు. అతని గుండెల్లో తలదాచుకుని ఒక్కసారిగా బావురుమంది. చంద్రానికి ఏడుపు వచ్చినంత పనైంది. కానీ ఎలాగో నిగ్రహించుకుని అరుణ చెంపలు నిమురుతూ అన్నాడు, ఏడుస్తున్నావెందుకు? టికెట్ చిరిగిపోయిందనా? పర్వాలేదులే, రేపు ఇంకోటి తెప్పించి ఇస్తాను. నాకేమీ అవసరం లేదు, నేనెక్కడికి వెళ్ళను. తల అడ్డంగా తిప్పుతూ వెక్కిళ్ల మధ్య గట్టిగా చెప్పేసింది అరుణ. సమాప్తం.